విద్యార్థుల్లో టెక్నాలజీపై అవగాహన కల్పించేందుకు ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఇన్ఫోసిస్ రింగ్ బోర్డ్ ఆధ్వర్యంలో ల్యాబ్ ఆన్ వీల్స్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం విద్యార్థులకు గొప్ప అవకాశమని జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా అన్నారు. ఇన్ఫోసిస్ వారి lab on wheels vehicle Ongole I T I ప్రాంగణంలో ఏర్పాటు చేశారు. ఈ వాహనాన్ని కలెక్టర్ జెండా ఊపి ప్రారంభించారు. ముందుగా ల్యాబ్ ఆన్ వీల్స్ కార్యక్రమ వివరాలు టెక్నికల్ ఎక్స్పర్ట్ కార్తీక్ కలెక్టర్కు వివరించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్థులకు టెక్నాలజీ సంబంధించి ఏపీ స్కిల్ డెవలప్మెంట్ ఇన్ఫోసిస్ సహకారంతో ప్రకాశం జిల్లాలో పదిహేడు రోజుల పాటు ప్రతి నియోజకవర్గంలో రెండు రోజుల పాటు వేసవి సెలవుల్లో విద్యార్థులకు టెక్నాలజీపై అవగాహన కల్పించాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ఇన్ఫోసిస్ వాహనం ద్వారా artificial intelligence, robotics, three D printing, I O T తదితర అంశాలపై ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఇంకా రానున్న రోజుల్లో పాఠశాల విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు మరో కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్కిల్ డెవలప్మెంట్ అధికారి రవితేజ, I T I principal Nageswararao, girls I T I principal Uma Maheshwari, విద్యార్థులు, అధ్యాపక అధ్యాపకేతర బృందం పాల్గొన్నారు.
డిఫరెంట్ ఆఫ్ కిడ్స్ కాలేజ్కి వెళ్తే డిఫరెంట్ టైప్ అండ్ IT అయితే డిఫరెంట్. సో ఎక్కడికి వెళ్ళినా మేము స్క్రాచ్ నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో ఇక్కడ మనకు డిఫరెంట్ టైప్ ఆఫ్ కిడ్స్.
మీకు just awareness.
Yes, awareness program and workshop, kind of workshop ఉంది.
ఓకే.
సో ఎవ్రీథింగ్ ఒక one like one two days or one week లానే నేర్చుకోలేం కాబట్టి ఇన్ డెప్త్ గా. సో బట్ ఒక చిన్న ఎక్స్పీరియన్స్ కానీ ఒక చిన్న ఐడియా ఇవ్వడానికి so we're trying the best అండి.
ఓకే.
ఈ స్ప్రింగ్ చెప్తాను.
Okay.
Main target marginalised section people ని ఇలాంటి ఎక్స్పోజర్ ఇస్తే ఇంకా బెటర్ గా వాళ్ళకి ఫ్యూచర్.
ఇప్పుడు మీకు courses even ninth standard, tenth standard.
చేస్తే ఆటోమేటిక్గా మనం కోడ్, అంటే ఈ ప్రోగ్రామ్ రాయాలన్నా కానీ మన కోడ్ లాజిక్ తెలియాలి.
Logic.
So మేము ఆ లాజిక్ ఎలా ఎలా ఫైండ్ అవుట్ చేయాలని అక్కడ ఇక్కడ నేర్పిస్తున్నాం అన్నమాట.
ఓకే.
సో ఈ కోడ్ అంతా ఇక్కడ అప్లోడ్ చేసిన తర్వాత ఎప్పుడైతే ఇది ఒక ఎక్స్ ప్రాజెక్ట్ ఏంటంటే స్ట్రీట్ లైట్ అనేది ఒక ప్రాజెక్ట్ ఉంది. సో ఇక్కడ మనం వాడేది ఎల్ఈఆర్ అనే ఒక సెన్సర్, ఇది మైక్రో కంట్రోలర్ ఆర్డినో you know. So ఎప్పుడైతే చీకటి అవుతుందో మనకు లైట్స్ అనేవి ఆన్ అవుతాయి. సో టచ్ చేసిన వల్ల జస్ట్ ఎప్పుడైతే డార్క్నెస్ వస్తుందో లైట్స్ అనేవి ఆటోమేటిక్ ఆన్ అవుతాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ప్రాజెక్ట్, అండ్ ఈ ప్రాజెక్ట్ వచ్చేసి ఒక ఇన్నోవేటివ్, ఒక క్రియేటివ్ వర్క్ చేయడానికి we are using three D printing. Suppose ఇలాంటి ఒక మెటీరియల్ కావాలి, బయట మార్కెట్లో లేదు. సో నా దగ్గర త్రీ డి ప్రింటర్ ఉంది, నేను డిజైన్ చేసుకుంటాను. ఇన్పుట్ ఇస్తాం సైడ్కి. సో ఇచ్చిన తర్వాత హీట్ చేస్తాం. సో ఇంత థిక్నెస్ ఉన్న ఫిలమెంట్ హీట్ అయ్యింది, ఇంత సన్నగా వస్తుంది. సో అది ఏం చేస్తుందంటే లేయర్ బై లేయర్ ప్రింట్ అవుతూ ఉంటుంది. సో అందుకే కొంచెం time taking process.
I T I.
So వాళ్ళకి డైరెక్ట్గా ఇది స్కిప్ చేస్తాం, డైరెక్ట్గా ఐఓటీకి వెళ్తాం. అంటే స్కూల్కి అనుకోని స్కూల్లో ఈ కిట్ అనమాట.
Okay.
So ఒక చిన్న బేసిక్ సర్క్యూట్ ఏంటి అసలు, సర్క్యూట్ what is circuit.
Okay, అందరికీ నమస్కారం. ఈరోజు Infosys Spring Board lab on wheels అనేది ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా ఈ మూవింగ్ వెహికల్ అనేది ల్యాబ్ ఆన్ వీల్స్ వెహికల్ మన జిల్లాకు వచ్చి ఉంది. సో మన జిల్లాలో ఒక ఫిఫ్టీన్ టు సెవెంటీన్ డేస్ ఇప్పుడు అలాట్ చేసి ఉన్నారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే డిఫరెంట్ టెక్నాలజీస్, ముఖ్యంగా ఐఓటీ, రోబోటిక్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి డిఫరెంట్ ప్రాజెక్ట్స్ వారి దగ్గర ఉంది. ఆ కాన్సెప్ట్స్ ఇవి అన్నీ కూడా మనకు పిల్లలకు ఆ, సులభంగా వారికి నేర్పించాలి. అదేవిధంగా ఇన్ఫోసిస్ స్ప్రింగ్ బోర్డ్లో డిఫరెంట్ ఫ్రీ కోర్సెస్ కూడా ఉన్నాయి. అన్నీ కూడా టెక్నాలజీస్ సంబంధించిన కోర్సెస్ ఉన్నాయి. వాటి అన్నింటినీ కూడా పిల్లలకు వారికి తెలియజేస్తూ ఈ సైంటిఫిక్ అవగాహన వారికి ఇచ్చి దీని మీద ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలకు ఇంకా ఫర్దర్గా ఫ్రీ కోర్సెస్ చేయడానికి వారిని మోటివేట్ చేయడం. సో బేసిక్గా అన్ని కాన్స్టిట్యున్సీ కూడా ఈ బస్ అనేది కవర్ చేస్తుంది. ఆ, కనీసం ఒక కాన్స్టిట్యున్సీలో ఒక టూ డేస్ అయినా అక్కడ ఒక ప్లేస్లో ఉంది. ఆ, పిల్లల్ని ఇప్పుడు ఇది సమ్మర్ వెకేషన్ కాబట్టి మనం ఎక్కువ ఐటీఐ స్టూడెంట్స్, అదేవిధంగా మనకు స్కిల్ హబ్స్లో నేర్చుకుంటున్న పిల్లలకు కూడా ఇప్పుడు కవర్ చేస్తున్నాము. స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత స్కూల్ పిల్లలకు కూడా టార్గెట్ చేస్తాము. సో బా వారికి టెక్స్ట్ బుక్తో పాటు ఇది ప్రాక్టికల్గా వారికి ప్రాజెక్ట్ చేసి చూపించడం వలన వారికి ఒక సైంటిఫిక్ టెంపర్, వారికి ప్రాజెక్ట్స్ మీద ఇంట్రెస్ట్ పెంచడానికి ఇది ఒక ఆ, ఆస్కారం ఉంటుంది. అది పిల్లలు కూడా ఎక్కువ ఇలాంటి కోర్స్ని ఇప్పుడు ఏదైతే డిమాండింగ్ కోర్సెస్ అంటే ఏఐలో ఉన్నాయో దా వారికి అలాంటి కోర్సెస్ని చేయడానికి మోటివేట్ చేసి ఆ, చేయడానికి ఇది చాలా ఉ- ఉపయోగపడుతుంది. సో ఏదైతే ఈరోజు ఆ, దీని గురించి అటెండ్ అవుతున్నారో ఆ అందరు పిల్లలకు కూడా ఆ, అభినందనాలు తెలియజేస్తున్నాను. మన జిల్లాలో ఇంకా ఒక వన్ మంత్ ఫర్దర్గా ఎక్స్టెన్షన్ చేయడానికి కూడా మనము కోరుతున్నాము స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ని కూడా. So thank you all.
అది ముందుకి.
ఓకే. సైడ్ చూసుకోండి, అటు ఇటు మొత్తం పైన సైడ్ పైన కూడా చూడండి.
ప- పైన కూడా చూడండి.
తల పైకి ఎత్తండి.
తల పైకి ఎత్తండి.
ఇంకా లెఫ్ట్కి రైట్కి మొత్తం తిరగండి,
ఇంకా పైకి
ఒక వస్తువు తీసుకోండి సార్.
చుట్టూ తిరగండి.
చుట్టూ తిరగండి.
ఆ టేబుల్ మీద ఒక వస్తువు తీసుకోండి.
మీరు టాప్ పైకి చూడండి, రేకులు కనబడతాయి.
అన్ని అన్ని రేకుల షెడ్లే, బిల్డింగ్లు కనిపిస్తున్నాయి.
ఆ, బిల్డింగ్.
మంచి బిల్డింగ్ కనిపిస్తుంది సార్.
ఓ, అటైతే నాకు రేకులు.
అది వెల్డింగ్ సార్, ఇది ఎలక్ట్రీషియన్.
ఆహా, అదే, ఆ, ఓకే.
అంటే ఒక్కో ట్రేడ్కి ఒక్కో రిలేషన్.
ఒక్కోటి, ఆ.
ఒక ఒక టూల్ తీసుకోవచ్చు సార్.
చూపిస్తూ ఉండాలి. ఏంటంటే దాన్ని తీసుకొని ఆ గ్రీన్ కలర్ మళ్ళీ సాలిడ్గా ఉంది కదా చూడండి, కొంచెం మీరు బెండ్ అవ్వాలి. అంటే యాక్చువల్గా ఇది బౌండరీస్ ఎవరి హైట్ తగ్గట్టు వాళ్ళు ఫస్ట్ క్రియేట్ చేసుకోవాలి. ఇది వేరే వాళ్ళ హైట్ తగ్గట్టు ఉంది కాబట్టి మీకు రావట్లేదు.
పేద మరియు మధ్యతరగతి ప్రజలకు శుభవార్త. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ స్పెషాలిటీస్ తో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సామాన్యులకు సైతం కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను అందించడమే లక్ష్యంగా అన్ని రకాల గుండె సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్. మా వద్ద లభించు వైద్య సేవలు: E C G, two D echo, treadmill test, coronary angiogram, coronary angioplasty, peripheral angioplasty, carotid angioplasty, valve replacement, valvuloplasty, temporary pacemaker, permanent pacemaker, Holter monitoring analysis, aortoplasty. అత్యాధునిక వైద్య పరికరాలతో కూడిన క్యాథ్ ల్యాబ్ సౌకర్యం కలదు. రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకు ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వారికి క్యాష్లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం కలదు. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్, సంతపేట, రామ్ కుమారి వారి వీధి, ఒంగోలు.